రైతుల కోసం కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఇప్పటికే అనేక ప్రజాకర్షణ పథకాలను అమలు చేస్తున్నాయి. ఆర్థిక సాయం అందించే ఎన్నో కొత్త పథకాలను వచ్చాయని రూపు చెప్పవచ్చు. ఈ విషయంలో కేంద్ర ప్రభుత్వం కూడా ప్రధానమంత్రి కిసాన్ సమ్మాన్ యోజన ద్వారా అర్హులైన రైతులకు సబ్సిడీ మంజూరు చేయమని, అయితే కొన్ని ప్రత్యేక కారణాలు ఉంటేనే వారు అనర్హులు అవుతారని స్పష్టం చేసింది. కాబట్టి ఎవరు అనర్హులు, సాధారణంగా అర్హత ప్రమాణాలు ఏమిటి మొదలైనవి ఈ రోజు వీడియోలో చూద్దాం. ప్రధానమంత్రి కిసాన్ సమ్మాన్ యోజన ద్వారా ఆర్థిక సహాయం అందించబడుతుంది. దీనికోసం కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల నిధులు కేటాయించింది. కిసాన్ సమ్మాన్ యోజన డబ్బులు కేంద్రం నుండి మూడు విడతలుగా రెండు వేల చొప్పున రైతుల ఖాతాలో విడుదల చేయటంతో పాటు చాలా మందికి ప్రయోజనం చేకూరుతుంది. ఇప్పటికే మూడు లక్షలకు పైగా రైతుల కుటుంబాలకు బ్యాంకు ఖాతాలకు నగదు బదిలీ కాగా కొందరికి మాత్రమే ఇప్పటి వరకు ఒక వాయిదా కూడా రాలేదు. దానికి ఒక నిర్దిష్ట కారణం ఉంది. దాని గురించి ఈ రోజు వీడియోలో చూద్దాం. ఈ పథకం కింద ఇప్పటికే ఒక కుటుంబం లబ్ధిదారులు ఉన్నట్లయితే ఇతర కుటుంబ సభ్యులకు ఎవ్వరూ మళ్ళీ లబ్ధిదారులు పొందలేరు. పద్దెనిమిది ఏళ్లు పైబడిన అభ్యర్థులు మాత్రమే అర్హులు. సొంత సాగుభూమి లేని వారి అనర్హులుగా ప్రకటిస్తారు. ఈ కేవైసీ పూర్తి చేయని వారు కూడా ఈ ఈ పథ ఈ పథకానికి అనర్హులు. కుటుంబ వార్షిక ఆదాయం ఆదాయపు పన్ను నిబంధనలను మించి ఉంటే వారు పథకాలకు అనర్హులు. అదేవిధంగా ఆదాయం వచ్చే ఇతర వృత్తులు చేస్తున్న కుటుంబంలో డాక్టర్, ఇంజనీర్, లాయర్, చార్టెడ్ అకౌంట్లు ఉంటే వారికి పీఎం కిసాన్ యోజన డబ్బులు అందడం లేదు. సదుపాయం పొందాలనే ఉద్దేశంతో నకిలీ ఐడి పత్రాలు ఇచ్చినట్లయితే తెలిసిన వారి బ్యాంకు ఖాతాలో డబ్బు జమ కాలేదు. ఎక్కువ డబ్బు వచ్చినా సబ్సిడీ పొందిన వారు ఇతర రైతుల అనుకూల పథకాలకు లబ్ధిదారులు అయినప్పటికీ డబ్బులు రాలేవు. ప్రభుత్వ ఉద్యోగులైతే డబ్బులు వస్తాయా రావా? ప్రధానమంత్రి కిసాన్ సమ్మాన్ యోజన సొమ్ము ప్రభుత్వం ద్వారా ఉపాధి పొందుతున్న వారికి అందుతుందా లేదా అనే సందేహం ఇప్పటికీ చాలా మందిలో ఉంది. వ్యవసాయంలో మంచి పథకమే అయినప్పటికీ ప్రభుత్వం ద్వారా ఉపాధి పొందుతున్న వారికి వ్యవసాయం చేసే ఆసరా లభిస్తుంది. కానీ ప్రభుత్వం నుంచి ఎలాంటి రాయితీ లభించదు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల పదవులను కలిగి ఉన్నవారు రిటైర్ ప్రభుత్వ స్వయం ప్రతిపత్తి సంస్థల నుండి ఇతర కిసాన్ సమ్మాన్ యోజనకు అర్హులు కారు. మొత్తం మీద ప్రధానమంత్రి కృషి సమ్మాన్ యోజన అనేది ఇప్పటికీ ధనవంతులు పన్నులు చెల్లించే స్థితిగతులు ఉన్నప్పటికీ కిసాన్ యోజన అనర్హులు ఉన్న పేద రైతుల కోసం మాత్రమే రూపొందించబడిందని తెలుస్తుంది.